Kammati telugu kathalu స్వాగతం. ఈరోజు మనం ప్రేమకు సహాయం అనే పూర్తి నవల part 1 చెప్పుకోబోతున్నాం. కథ మొదలు పెడదాం. దర్శిని స్కూల్కు బయలుదేరటానికి రెడీ అయ్యింది. 5 ఏళ్ల వయసుతో ఒక పూల మొక్కకు కాళ్ళు చేతులు పెరిగినట్లు ఉన్నది. తనకు తెలిసినట్లు దానికి తల దువ్వి, మొహానికి పౌడర్ అద్ది, ఎర్రటి తిలకం దిద్ది, తరువాత స్కూల్ యూనిఫామ్ వేసి 2 అడుగుల వెనక్కి వెళ్ళి నిలబడి కూతురి అందం చూశాడు ముకుందరావు. చాలు డాడీ, రోజూ నన్ను చూస్తూనే ఉన్నావు కదా అంటూ ముద్దుగా వెక్కిరించింది దర్శిని. బొట్టు సరిగా ఉందానని చూశానమ్మా, తరువాత తల పాపిడి నేరుగా ఉందానని చూశాను. నువ్వు చూసి చూసి జాగ్రత్తగా తలదువ్వినా నీకు వంకరగానే వస్తుంది అంటూ ఒకలాగా చెయ్యి ఆడించి ఆమె చెప్పినప్పుడు అది అతనికి చాలా ఇష్టంగా ఉన్నది. ఎందుకమ్మా అలా? నువ్వు మగాడివి, అందుకని అలాగే వస్తుంది, మా క్లాస్ టీచర్ చెప్పింది. అబ్బో అవును, నువ్వు నీ టీచర్ దగ్గర నేను తలంతా దువ్వుతున్నానని చెప్తావా ఏంటి? అవును, ఎందుకు? నీ తల పాపిడి మాత్రం వంకరగా ఉంది, బొట్టు నుదుటి మీద ఎక్కడో ఉంది అని టీచర్ అడిగినప్పుడు నేను చెప్పకుండా ఏం చెయ్యను? దర్శిని మళ్ళీ ఒకలాగా చెయ్యి ఊపుతూ అడిగేటప్పటికి అతనికి దాన్ని ఎంజాయ్ చేయాలనే ఉన్నది. అదే సమయం రెండు కళ్ళు నీటితో తడిశాయి. బయట ఆటో అతను వచ్చి నిలబడి శబ్దం చేస్తున్నాడు. డాడీ టాటా అని వీపుకు పుస్తకాల మూటను ఎక్కించుకొని పరిగెత్తింది దర్శిని. ఆటోలో ఇంతకు ముందే 5-6 పిల్లలు దాంట్లోకి తోసుకుంటూ లోపలకు దూరింది. ఆ దృశ్యం ముకుందరావుకు చికాకు పరిచింది. రేపటి నుంచి మనమే దర్శినిని స్కూల్కు తీసుకువెళ్ళి వదిలిపెట్టాలి రావాలి అనే ఒక ఆలోచన అతివేగంగా అతని లోపల లేచింది. జాగ్రత్తయ్యా, మెల్లగా వెళ్ళు, అందులోనూ అందరూ పిల్లలు అతను చెప్పా చెప్పా ఆటో వెళ్ళిపోయింది. చూసుకుంటూ వచ్చింది మీనాక్షి. ఆమె ముకుందరావు ఇంటి వంట మనిషి. పొద్దున 9ంటికి వచ్చి వంట చేసి పెట్టి ఇంటిని శుభ్రపరిచి 12 గంటల సమయంలో ఇంటికి తాళం వేసి తాళం చెవి తీసుకువెళ్ళిపోతుంది. ఆఫీస్కు వెళ్ళే ముకుందరావు 1 గంట సమయంలో ఇంటికి వచ్చి భోజనం చేసి 2ంటికి తిరిగి ఆఫీస్కు వెళ్ళిపోతాడు. సాయంత్రం 6 గంటలకు అతను మళ్ళీ ఆఫీస్ నుండి ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఇంటి వాకిట్లో కూర్చొని హోంవర్క్ చేస్తూ కూర్చొనుంటుంది దర్శిని. తండ్రిని చూసిన వెంటనే పరిగెత్తుకొని వచ్చి అతని గొంతుకను చుట్టుకొని కౌగిలించుకుంటుంది. ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళందరికీ అది చూసి ఒక నిట్టూర్పు వచ్చి ఆగిపోతుంది. మీనాక్షికి మాత్రం ఆ నిట్టూర్పు ఒక తుఫాను గాలిలా వీస్తుంది. ఏం తమ్ముడు, ఎందుకింత పట్టుదల? మీకేమన్నా వయసు అయిపోయిందా? ఒక మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేసుకుంటే దర్శినికి అమ్మ దొరికినట్లవుతుంది. నా వంట నుండి మీకు విముక్తి కలుగుతుంది అని చాలాసార్లు అడిగింది. ఈరోజు అదే ప్రశ్నను కళ్ళల్లో వేసుకుంటూ అతన్ని చూసింది. అతనికా తెలియదు. ఆమె చూపులను తప్పించుకుంటున్న వాడిలాగా ఇంటి లోపలకు వెళ్ళాడు. ఆఫీస్కు వెళ్ళటానికి తయారవటం మొదలుపెట్టాడు. మగవారి ప్రతిరోజు అవస్థ గడ్డం గీసుకోవడం స్వయంగా చేసుకోవడం మొదలుపెట్టాడు. ఆమె ఫ్రిడ్జ్ తెరిచి కూరగాయలను తీసి కడిగి తరగటం ప్రారంభించింది. మధ్య మధ్య అతన్ని గమనించింది. అలాగే గోడకు ఫోటోలాగా వేలాడుతున్న సంధ్యని చూసింది. సంధ్య ఫోటోకి ప్లాస్టిక్ పూలమాల వేయబడి ఉంది. చిన్న బల్బు ఒకటి ఆగకుండా వెలుగుతూనే ఉంది. చాలా రోజులుగా మీనాక్షికి సంధ్య ఎలా చనిపోయిందో అనేది తెలుసుకోవాలని ఆశ. ఆ రోజు అడిగేయాలని నిర్ణయానికి వచ్చి అడిగేసింది. అతను గడ్డం గీసుకోవడం పూర్తి చేసుకున్నాడు. టవల్తో మొహాన్ని తుడుచుకుంటూనే మీనాక్షి ఎదురుగా డైనింగ్ టేబుల్ కుర్చీని కొంచెం లాగి వేసుకుని కూర్చున్నాడు. అతనేదో పెద్దగా చెప్పబోతాడని ఆమె దగ్గర ఒక ఆరాటం ఏర్పడింది. జాండీస్, అదే పచ్చకామెర్లు వచ్చింది మీనాక్షక్క. సంధ్యను కాపాడలేకపోయాము. అప్పుడు దర్శినికి 2 ఏళ్ళు అని క్లుప్తంగా చెప్పాడు. కామెర్లు అనేది సీరియస్ అయిన వ్యాధే. కానీ ఈ వ్యాధి నుండి కాపాడటానికి ఇప్పుడు ఎన్నో రకాల మందులు వచ్చాయి తమ్ముడు. కథ ముగియాలని విధి ఉంటే ఎన్ని రకాల మందులు వాడినా ప్రయోజనం ఉండదు. సంధ్య విషయంలోనూ అంతే. కామెర్లకు వేసిన టీకా మారిపోయింది. ఎక్కడ చెప్పుకొని ఏడవను? ఏడ్చినా వెళ్ళిపోయింది. తిరిగి వస్తుందా ఏమిటి? అరే భగవంతుడా! సరే తమ్ముడు, మీ నాన్న అమ్మ ఆవిడ నాన్న అమ్మ ఎవరూ లేరా? ఎందుకు ఇలా ఒంటరిగా పిల్లతో కష్టపడుతూ? నేను ప్రేమ వివాహం చేసుకున్నానక్క. పెద్దవాళ్లను ఎదిరించి పెళ్లి చేసుకున్నాం. అనుకున్న అలాగే ఉంటుందని పోనివ్వండి. దర్శినిని చూస్తే ఎటువంటి కోతి మనసు ఉన్న వాళ్ళ పోకడ కూడా మారుతుందే. మీ అమ్మా నాన్న మాత్రం మారలేదా? ఆ ప్రశ్నకు చిన్న నవ్వును సమాధానంగా ఉంచేసి, ఇంతవరకు మారలేదు. ఇక మారుతారా తెలియదు. సరే, నేను స్నానం చేసి బయలుదేరుతాను. మీరు వంట ముగించుకొని వెళ్ళండి. వెళ్ళే దారిలో మర్చిపోకుండా దర్శినికి లంచ్ బాక్స్ ఇచ్చేసి వెళ్ళండి అన్నాడు. తర్వాత 10 నిమిషాలలో గబగబా స్నానం చేసి డ్రెస్సు మార్చుకొని గొంతుకు ఒక టై తగిలించుకొని ఒక బ్రీఫ్ కేసులో అతను బయలుదేరిన విధం ఆమెను ఆశ్చర్యపరిచింది. వయసుకు వయసు, సంపదకు సంపద.
జీవితాన్ని దాని దారిలోనే అంగీకరించే పురుషత్వం. ఏ అమ్మాయికి ఇలాంటి ఒకణ్ణి ఇష్టం లేకుండా పోతుంది. తమ్ముడూ అని పిలిచింది. తిరిగాడు. ఆశగా పెళ్ళి చేసుకున్నది అర్ధాయుస్సుతో. పెళ్ళిపోతే ఏం తమ్ముడూ? మంచి అమ్మాయిని చూసి మళ్ళీ పెళ్ళి చేసుకోవచ్చే? ఎందుకు ఈ జీవితంలో నాకేం కష్టం? కష్టం మీకు లేకుండా ఉండొచ్చు. దర్శినికి ఒక అమ్మ ఉంటే ఇంకా చాలా బాగుంటుందే. దాని గురించి దర్శినినే బాధపడటం లేదు. మీనాక్షక్క, పెళ్ళాం చచ్చిపోతే కొత్త పెళ్ళికొడుకు అనే సామెతను మార్చాలనుకుంటున్నాను. నా సంధ్య శారీరకంగా నాతో లేదు. కానీ ఆమె గాలిగా నన్నే చుట్టి చుట్టి వస్తుంది. నా కూతురికి అండగా ఉంది. అది చాలు. దయచేసి ఇక మీదట దీని గురించి మాట్లాడకండి. మాట్లాడేటట్లయితే ఇక పనిలోకి రాకండి అని కొంచెం కటువుగా చెప్పేసి ఉద్యోగానికి బయలుదేరి వెళ్ళాడు. మీనాక్షికి అతని మీద గౌరవం ఎక్కువయింది. క్లాసు మొదలయింది. పాఠం చెప్పడం ప్రారంభించింది నందిని. పిల్లలను గమనించేటట్టు చేసి పాఠం చెప్పటం అంత సులభమైన పని కాదు. కానీ నందినికి అది చాలా ఈజీగా ఉన్నది. కొత్తగా వచ్చింది. ముందు వరుసలోనే కూర్చొనుంది దర్శిని. నందిని పాఠం చెప్పటాన్ని ఎక్కువగా ఇష్టపడుతుంది. ఆమె అడిగే ప్రశ్నలన్నింటికీ టక్ టక్ మని జవాబిచ్చి నందినిని ఆశ్చర్యపరిచింది. దర్శిని, నువ్వొక బ్రిలియంట్ స్టూడెంట్. మొత్తం హోంవర్క్ను కరెక్ట్గా చేస్తున్నావు. నీకు నేను ఈ రోజు బహుమతి ఇవ్వబోతున్నా అని ఒక స్కెచ్ పెన్నును బహుమతిగా ఇచ్చింది. అలాగే దర్శిని నుదుటి మీద ముద్దు పెట్టింది. దర్శినికి ఆమె ముద్దు ఆనందాన్నిచ్చింది. దర్శిని వచ్చే పేరెంట్స్ మీటింగ్ అప్పుడు మీ అమ్మ దగ్గర నీ గురించి ఒక రహస్యం చెప్పబోతాను అన్నది. నాకు అమ్మ లేదు మిస్, నాన్న మాత్రమే అన్నది దర్శిని. ఓ వెరీ సారీ అను. అవును, మీ నాన్న ఏం చేస్తారు? మా నాన్న బ్యాంకులో ఆఫీసర్గా ఉన్నారు మిస్. పేరెంట్స్ మీటింగ్కు ఆయన మాత్రమే వస్తారా? లేక మీ బామ్మ తాత అంటూ ఎవరైనా వస్తారా? నాన్న మాత్రమే వస్తారు. బామ్మ తాతయ్యలను నేను ఇంతవరకు చూడలేదు. ఓ అయితే ఇంట్లో ఎవరు వంట చేస్తారు? మీనాక్షి అని ఒక ఆంటీ. దర్శిని చెప్పేటప్పుడే టిఫిన్ బాక్స్తో క్లాస్ వాకిట్లోకి వచ్చి నిలబడింది మీనాక్షి. అదిగో ఆంటీ వచ్చేసింది. దర్శిని చెయ్యి చూపించగా నందిని కూడా చూసింది. మీనాక్షి కూడా నవ్వుతూనే మిగల్చకుండా తినేయాలి అని చెప్తూ టిఫిన్ బాక్స్ను పెట్టి వెళ్ళిపోయింది. అవును, ఈ ఆంటీ మీకు బంధువా? అదంతా నాకు తెలియదు. కానీ శని ఆదివారాలలో పనికి రాదు. ఓ అప్పుడైతే ఈమె వంట మనిషి అయి ఉంటుంది అంటూ దర్శిని బుగ్గలపై ముద్దుగా కొట్టింది. లంచ్ బెల్లు కొట్టింది.
గూడు తెరిచిన పక్షుల్లాగా పిల్లలు కూర్చున్న చోటు నుండి పరిగెత్తడం మొదలుపెట్టారు. కానీ దర్శిని దగ్గర అలాంటి పరుగు లేదు. చాలా నిదానంగా మిస్, నేను లంచ్కు వెళ్ళనా అని అడిగింది. దర్శిని వెళ్ళిన వెంటనే నందిని మనసు బాధతో ఒక విధమైన తిప్పలు పడ్డది. నందిని మేడం లంచ్కు వెళ్ళలేదా అంటూ ఒక గొంతు వినపడింది. తిరిగి చూసింది. పక్క క్లాస్ టీచర్ లయానే అడిగింది. నందిని తన లంచ్ కవర్తో లయాతో కలిసి వెళ్ళటం మొదలుపెట్టింది. అప్పుడు ఆమె దగ్గర లోతైన మౌనం. ఏం నందిని, ఏం మాట్లాడకుండా వస్తున్నారు? నా స్టూడెంట్ దర్శినిని తలుచుకున్నాను. మనసుకు చాలా భారంగా ఉంది. దర్శిని నా చాలా తెలివిగలదే ఆ పిల్ల. నాకు ఈరోజే తెలిసింది తల్లి లేని పిల్ల అని. వెంటనే మనసులో ఏదో తెలియని ఆవేదన. వాళ్ళతో తాత బామ్మ అని ఎవరూ లేరని చెప్పింది. అవును నందిని, దర్శిని తండ్రి ప్రేమ వివాహం చేసుకున్నాడు. అందువలన వీళ్ళు ఇరు కుటుంబీకులు పగవాళ్ళు అయిపోయారు. అందులో పచ్చకామెర్లకు భార్య పోయినప్పుడు దర్శిని చాలా చిన్నపిల్ల. ఓ, వినటానికే చాలా కష్టంగా ఉంది. అవును, దర్శిని నాన్న వేరే పెళ్లి చేసుకోలేదా? లేదు, ఎందుకనో నాకు తెలియదు. చేసుకోనుంటే అప్పుడే చేసుకోనుండాలి. ఇక మీదట చేసుకుంటారని నాకు అనిపించటం లేదు. ఎందుకంటే మా ఆయనకు తెలిసిన వాళ్ళు అడిగితే తాను ఇక పెళ్ళే చేసుకోను అని చెప్పారట. ఇద్దరు ఒకటిగా స్టాఫ్ డైనింగ్ రూమ్లో భోజనం చేయడానికి రెడీ అయినప్పుడు దర్శిని తండ్రి గురించే మాట్లాడింది నందిని. ఈ రోజుల్లో కూడా ఇలాంటి మనుషులు ఉంటారంటే నాకు ఆశ్చర్యంగా ఉన్నది లయా. మాటలు పెరుగుతూ వెళ్తున్నప్పుడు నందిని యొక్క సెల్ ఫోన్ మోగింది. వెంటనే మొబైల్ తీసి చూసింది. సునీల్ అనే అక్షరాలు కనపడ్డాయి. ఆ అక్షరాలను చూసిన వెంటనే ఆమె మొహంలో ఒక కాంతి. సునీల్! సునీల్లే నందిని. ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావు? మీ విజయవాడ నుంచి. పాపాత్ముడా, నువ్వెప్పుడు విజయవాడ వచ్చావు? పొద్దున్నే విజయవాడ ఎక్స్ప్రెస్లో. ఏమయ్యా, విజయవాడలో ఏదైనా ఆఫీస్ మీటింగా? ఆఫీస్ మీటింగా? ఏం, నేను నిన్ను మీట్ చేయటానికి వచ్చానంటే నమ్మవా? నిజంగానా? నమ్మవా? వాడు ప్రేమ కోసం ఏమేమిటో చేస్తున్నాడు. నేను నిన్ను చూడటానికి విజయవాడ రాకూడదా? రాకూడదని చెప్పటానికి నేనెవరు? కానీ నువ్వు తీవ్రమైన తల్లి జపం చేసేవాడివే. ఆమెను వదిలిపెట్టి నేను ఎలా వచ్చావానని తల్లి జపస్తుడని నన్ను నువ్వు ఎద్దేవా చేయకపోతే నీకు నిద్ర రాదా నందిని? నేను తల్లి జపస్తుడిని మాత్రమే కాదు, నందిని యొక్క సునీల్ని కూడా. ఏది ఏమైనా.
మొదట అమ్మ జపస్తుడివే కదా? నందిని నిన్ను చూడాలని ఆశగా వచ్చాను. ఫోన్ చేశాను. ఎందుకు ఇప్పుడు అమ్మ గురించి మాట్లాడి మూడ్ అవుట్ చేస్తావు? సారీరా, వెరీ సారీ. నీ సారీను దుప్పటాను ఎవడికి కావాలి? నేను ఇప్పుడు కలుసుకోవాలి. ఎక్కడున్నావు నువ్వు మొదట అది చెప్పు. నా స్కూల్లో భోజనం చేస్తూ నీతో మాట్లాడుతున్నాను. ఓ, నువ్వు టీచర్ ఉద్యోగంలో చేరిపోయావా? అవును, ఒక వారం అయ్యింది. నందిని, నేను నీ దగ్గర ఏం చెప్పానో మర్చిపోయావా? నేను ఏ ఉద్యోగానికి వెళ్ళకూడదనేది నీ ఆశ. కానీ మనకు పెళ్ళి జరిగేంతవరకు ఉద్యోగానికి వెళ్ళటంలో తప్పులేదని నేను అనుకుంటున్నాను. పెళ్ళి జరిగేంతవరకు అని మాటలాగుతున్నావే? నందిని, దానికేమన్నా చాలా సంవత్సరాల టైం ఉందా ఏమిటి? అయితే తరువాతి ముహూర్తంలోనే మన పెళ్ళి. ఫోన్లో నీతో యుద్ధం చేయటానికి నాకు ఇష్టం లేదు. సరే, నువ్వు లీవ్ పెట్టేసి వెంటనే రా. మనం మధ్యాహ్నం మ్యాట్నీ షోకి సినిమాకు వెళ్దాం. అలాగే రాత్రికి హోటల్లో విందు చేద్దాం. సారీ సునీల్, ఇప్పుడే కదా నేను ఉద్యోగంలో చేరింది. లీవ్ అడిగితే కొడతారు. అయితే ఉద్యోగం వద్దు, వదిలేయ్. ఇది బాగుందే, నీతో ఊరు తిరగడానికి ఒక మంచి ఉద్యోగాన్ని వదిలేయమంటున్నావే. నువ్వు ఉత్త స్వార్థపరుడివి. వద్దు నందిని, నా నోరు గెలకకు. ఈ లోకంలో స్వార్థం లేని ఒక మనిషిని కళ్ళకు చూపించు చూద్దాం. సునీల్, ఊరికే డాబరికం కోసం మాట్లాడే మాటలన్నీ నా దగ్గర వద్దు. మనం ఊహించలేనంత విధంగా ఈ లోకంలో మనుషులు ఉన్నారు. ఏ రకంగా? ఇదేం ప్రశ్న? అన్ని రకాలుగాను సునీల్. నందిని, ఎందుకిప్పుడు నసపెడుతున్నావు? నేను నీ కోసమే ఆఫీసుకు సెలవు పెట్టి హైదరాబాద్ నుండి విజయవాడ వచ్చాను. నా దగ్గర ప్రేమ భావన చూపకుండా బాధ్యత భావనను గుర్తు చేస్తున్నట్టు మాట్లాడుతున్నావు. ఇది న్యాయమా? సునీల్ మాట మార్చాడు. నందినికి కూడా పాపం అనిపించింది. సరే బాబు, నాకు భయంకరమైన కడుపు నొప్పి అని చెప్పి లీవ్ పెట్టి వస్తాను. నువ్వు నా హాస్టల్ ఎదురుగా ఉన్న జ్యూస్ షాప్ వాకిట్లో వచ్చి నిలబడు. నేను ఒక అరగంటలో ఆటో వేసుకొని అక్కడికి వచ్చేస్తాను. అదే ఆటోలో వేగంగా నువ్వు ఎక్కేయాలి. నీతో కలిసి నేను తిరుగుతున్నది నా స్కూల్కు చెందిన వారు ఎవరూ చూడకూడదు. జాగ్రత్త అన్నది నందిని. ఆమె మాటల్లో అంత హెచ్చరిక, అంత భయం. అతనికి అప్పటికే ఆకాశంలో ఎగురుతున్న ఫీలింగ్ కలిగింది. నవల part 2 next continue అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Kammati telugu kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.